Hello smileys, welcome back to our channel me smileymoni. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. మేమైతే ఈరోజు london trip కి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడైతే ఫస్ట్ ట్రామ్ స్టేషన్కి వచ్చాము. ట్రామ్ స్టేషన్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. శివ చాలా బిజీగా ఉంది. మేమైతే ఎర్లీ మార్నింగ్ ఇప్పుడు సిక్స్కి స్టార్ట్ అయిపోయాము. శివ ఏదో చేస్తున్నాడు. ఏం చేస్తున్నావు శివ?
టికెట్స్ తీసుకోవద్దు.
టికెట్స్ తీసుకుంటున్నాడు.
సీట్ చేసుకోవాలి.
ఇదైతే టికెట్స్ తీసుకునేది ఏటీఎం మిషన్ లాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ టికెట్స్ అండ్
టికెట్ వెండింగ్ మిషన్. మనం సేల్లో ఉన్నాము, జోన్ త్రీ. మనం పిక్కడిల్లి వెళ్ళాలి. జోన్ వన్ అంటే త్రీ టూ వన్ తీసుకోవాలి.
ఓకే, ఇక్కడైతే జోన్ వైజ్ అయితే ఉంటాయి. మనము ఎన్ని జోన్స్ అయితే వెళ్ళాలనుకున్నామో అంత జోన్కి సరిపడు టికెట్స్ తీసుకోవాలి.
ఆ జోన్స్ తీసుకోవాలి. ఇదిగో ఇప్పుడు వన్ టూ త్రీ తీసుకోవాలి.
ఓకే
ఇక్కడ single one time journey, one day up and down, seven or twenty eight days monthly అనేది. ఇక్కడ అడల్టా చైల్డ్ అనేది ఉంటుంది. మనకు సింగిల్ అడల్ట్ ట్వంటీ ఎయిట్.
ఓకే,
ఇక్కడ ట్యాప్ చేయాలి కార్డు జస్ట్. ఇక్కడ ప్రింట్ అయ్యి ఇక్కడ పడుతుంది.
ట్యాప్ చేయాలి, ప్రింట్ అయ్యి ఇక్కడ ఇక్కడైతే పడుతుంది అనమాట. సేమ్ ఏటీఎం మిషన్ లాగానే మనకైతే టికెట్ వస్తుంది.
మనం ముందే తీసేసుకున్నాం, ఇట్లా వస్తుంది.
ఓకే, ముందే తీసేసుకున్నాడు టికెట్స్. సో అవే అనమాట. ఇది చూపించు, కలర్ఫుల్గా ఉన్నాయి, <laughs> టీడీపీ కలర్. <laughs> సో అక్కడైతే డిస్ప్లే అవుతుంది.
కొడతారు.
వన్ మినిట్లో వచ్చేస్తుంది అంట శివ పిక్కడిలే.
ఇక అక్కడ నుండి వస్తుంది చూడు.
సో వన్ మినిట్లో అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్.
ఇది ఒకటి ఇటు పక్క, ఇది ఆల్ట్రింగం వెళ్ళేది వస్తుంది.
ఓకే, ఇప్పుడు ఆల్ట్రింగం వెళ్ళేది అయితే వస్తుంది ట్రైన్. సేమ్ మనకి ఇండియాలో రైల్వే స్టేషన్స్ ఎలా ఉంటాయో అలా అయితే ఉంది ఇక్కడ ట్రామ్ స్టేషన్.
మనం ఆపోజిట్లో చేయాలి. వస్తుంది చూడు. మనం ఇటువైపు వెళ్ళాలి.
ఓకే, ఆల్ట్రింగం అయితే వచ్చింది, ఆపోజిట్ సైడ్ వచ్చింది. మనం ఇటు సైడ్ వెళ్ళాలి friends. So this is the tram. Morning కదా, చాలా ఖాళీగా ఉంది శివ.
ఇప్పుడు నుండి స్టార్ట్ అవుతుంది. ఇంకా
మనది వచ్చింది కూడా. నేను ఇప్పుడు ఇప్పుడు గుర్తు పెట్టుకుంటున్నాను.
ఇది ప్రెస్ చేయి.
ప్రెస్ చేయాలా మనము? ఓపెన్ అవ్వవా అవి?
This is a service to Piccadilly. The next stop will be Dane Road.
So ఇది ట్రామ్ స్టేషన్ ఫ్రెండ్స్, ఇలా ఉంటది. నెక్స్ట్ స్టేషన్ ఓల్డ్ ట్రాఫర్డ్ అని చెప్తున్నారు. స్టేషన్స్ అక్కడ డిస్ప్లే అవుతుంటాయి. ఇది అంతా ట్రామ్. మన శివ చూడు ఎట్లా కూర్చున్నాడు, బ్యాగ్స్ అన్ని పట్టుకొని బుద్ధిమంతుల్లాగా. సో ఇదే ట్రామ్ అన్నమాట. ఇక్కడైతే చిన్నపిల్లలు కూర్చోవడానికి స్పెసిఫిక్ గా సీట్స్ అయితే ఉన్నాయి. బగ్గీస్ వాళ్ళు తెచ్చుకుంటారు. బగ్గీస్ లో పిల్లల్ని పెట్టి ఇక్కడ కూర్చోవాలి. ఓన్లీ ఫర్ చిన్నపిల్లలు అన్నమాట. ఇక్కడ శివ ఏమో ప్రియారిటీ సీట్ లో కూర్చున్నాడు. ప్రియారిటీ సీట్ కదా శివ,
ఇంత పొద్దున్నే ఎవరు రారుగా.
అంటే పెద్దవాళ్ళు కూర్చోవాలి అన్నమాట ప్రియారిటీ.
నాకే ప్రియారిటీ. చూడు లగేజ్ ఎంత ఉందో.
అవ్వా.
So priority
so
ఏయ్ బాబు లేవ్.
ఇది స్టేడియం.
స్టేడియమా? క్రికెట్ స్టేడియమా? ఓకే,
ట్రామ్స్ ట్రామ్స్ అక్కడ ఉన్నాయి శివ, ఇంకా రెండు.
Trafford Centre,
so ఇది station, next station.
one of the station.
ఇదేదో సెమీ సర్కిల్ ఉంది.
ఇదేమో మాంచెస్టర్ యూనివర్సిటీ. ఇప్పుడు ఇప్పుడు వస్తుంది. ఇన్ బిట్వీన్ the buildings మీకు స్కై కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఈ ప్రీమియం ఇన్ చాలా పెద్ద హోటల్ అనమాట స్టేయింగ్కి. That clear sky, look at that sky.
We are now approaching Saint Peter's Square, where you can change for services to Exchange Square, Golden and Rochdale.
ఎంత బాగుంది కదా voice. Wow, look at that sky. Morning morning.
దా.
మనమైతే వచ్చేసాం, ఫైనల్ ట్రైన్ స్టేషన్కి వచ్చేసాం మనం కదా. పికడిల్లీ ట్రైన్ స్టేషన్కి అయితే వచ్చేసాం మనం. ఎత్తుకుతున్నాడు ఎలా అవుట్ అవుట్ ఎలా కూడా తెలియదు నీకు. ఇన్ని సంవత్సరాలు అయింది మళ్ళీ వచ్చి.
ఏం నాకేం స్టేషన్తో నాకేం పని,
శివ ఎక్స్కలేటర్ పని చేయట్లేదా?
అది బంద్ చేయ.
నడచాలనా ఇప్పుడు?
నడుచు ఇంకా కొత్తగా.
నడుస్తున్నాలే. వచ్చేసాం ట్రైన్ ట్రైన్ స్టేషన్కి. నేను నిజంగా సీరియస్గా చెప్తున్నాను ఫ్రెండ్స్, పెళ్లి చేసుకునే వాళ్ళు ఉంటే ఇట్లా ట్రిప్లకి దానికి దీనికి లగేజ్ మోయాలంటే పెళ్ళి అయితే చేసుకోవాలి ఖచ్చితంగా. మన london ట్రైన్ ఏ దానికి పైకి వస్తుందో అడగాలి వెళ్ళి. మనది ఏది నెంబర్? ప్లాట్ఫామ్ నెంబర్ ఫైవ్.
మనది ఫైవ్ అనుకుంటా. ఇదే అవంతి వెస్ట్ కోస్ట్.
ఇక్కడ డిస్ప్లే అవుతున్నాయి కదా,
మొత్తం ఇట్లా రౌండ్ త్రీ సిక్స్టీ.
ఇలా అయితే డిస్ప్లే అవుతాయి అన్నమాట trains ఏ టైంకి వస్తుంది ఏ ప్లాట్ఫామ్ అనేసి.
అది అందరికీ తెలుసులే.
అందరికీ తెలుసు, నీకెందుకు నేను చెప్తున్నా కదా. సో ఇదే friends train station, tickets and travel centre. అక్కడ టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు వచ్చిన వే అన్నమాట ఇది. చూడండి ఫ్రెండ్స్, బుద్ధిమంతుడు కనిపించినంత అమాయకుడు అయితే అస్సలు కాదు ఫ్రెండ్స్ ఈయన,
నేను అమ్మాయికున్నే ఫ్రెండ్, నేను అమ్మాయికున్నే ఫ్రెండ్.
అసలు కాదు. చూడండి ఫ్రెండ్స్, నా నెయిల్స్ బాగున్నాయా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
శివ నా నెయిల్స్ బాగున్నాయా?
ఫేక్ నెయిల్స్ అవి, fake nails guys, fake nails.
నాకు అంత కలలు అయితే లేవు నెయిల్స్ షేప్ చేసుకొని ఇట్లంతా నీట్గా వేసుకున్న నెయిల్ ఆర్ట్ అయితే. Is are fake nails. చూపించినాను కదా, ఇదే అనమాట ట్రైన్ స్టేషన్. చాలా బాగుంది కదా శివ.
చాలా ఏమి ఇక్కడే ఉంటావా? బాగుందని.
ఇక్కడే ఉన్నాను. ఇంకా london ఇంకా స్టార్టింగ్ ఇలా ఉందంటే ఇంకా london నేను చూపించబోయే ప్లేసెస్ చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట.
ఆ మళ్ళీ
Inner and outer beauty of London మొత్తం చూపిస్తాను మీకైతే. మీరు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా?
అవునా?
చూసారా శివ?
ఏమో నీ సబ్స్క్రైబర్లకు మాత్రమే తెలియాలండి, నాకేం తెలుసు.
చూస్తారు. నేను కొత్త ప్లేసెస్ చూపిస్తున్నాను, సో ఎగ్జైటెడ్గా చూడండి ఫ్రెండ్స్. నేనైతే మిమ్మల్ని డిసప్పాయింట్ చేయను అనమాట. ఈ వీడియోస్ మొత్తము, ఇప్పుడు రాబోయే వీడియోస్ మొత్తము చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా అయితే ఉంటాయి. మీరైతే స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, ఓకేనా?
ఎట్లుంది శివ? ఈ డ్రెస్ లో బాగున్నానా?
డ్రెస్ సెట్ అయింది నీకు బాగా.
సెట్ అయింది చూడు. కొత్త షూస్, కొత్త టాప్, కొత్త pant.
బాగుంది.
This is a unique way of styling అనమాట. నేను ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను.
అవునులే, పాపం సబ్స్క్రైబర్స్కి తెలీదు.
ఏ నేను అక్కడ ఉన్నప్పుడు నాకు వాళ్ళకి కాదు నేను చెప్పేది, వాళ్ళు వేసుకుంటారేమో నాకు తెలియదు, బట్ నేనైతే ఫస్ట్ టైం అయితే ఇలా డ్రెస్అప్ అయ్యాను కొత్తగా. ఎందుకంటే ఇక్కడ తెల్లవాళ్ళని చూసి ఇన్స్పైర్ అయినాను అనమాట. ఈ లుక్ బాగా నచ్చింది. సో వెళ్ళి ఆ లుక్ నాకు కావాలని శివాని దాక్కని వెళ్ళి మరి అన్ని కొనిచ్చుకున్నాను london trip కోసం అని చెప్పి. ఈ నెయిల్స్ కూడా ఎక్స్టెన్షన్స్ ఇక్కడ ఉన్న వాళ్ళని చూస్తే నేను ఒకసారి ట్రై చేద్దాము అనిపించింది. నిన్ననే వెళ్ళి కొనుక్కున్నాను, ఇప్పుడే వేసుకున్నాను. చాలా బాగా నచ్చింది నాకైతే. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. స్టైల్ ఓవర్ యాక్షన్ ఇవన్నీ ఏం కాదు,
ఇదేలే నువ్వు సమాజానికి ఇచ్చే ఇచ్చే మెసేజ్.
అద్భుతంగా ఉన్నాయి, కొన్ని ట్రై చేయాలి. సో మనం కొత్త ట్రై చేయడంలో తప్పేం లేదు. ఇది మచ్చి కాస్ట్ కూడా కాదు, it's just around hundred rupees అనమాట. సో ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి.
తీస్తావా? ఊరికే నడుచుకుంటూ వస్తాను. శివ అందరు శివ శివ
ఎలా అడుగుతుందో చూడు.
అక్కడ ప్రైమ్ వాళ్ళు అయితే ఫ్రీగా డ్రింక్స్ ఇస్తా ఉన్నారు, తెచ్చుకోవాలని కావాలని అటు వెళ్తుంది.
Thank you. Free ఇచ్చినారా ఇది శివ? ఫ్రీగా ఇచ్చినారు ఫ్రెండ్స్. ఇది బాగుంటుందా? ఫ్రీగా ఇచ్చినారు కదా.
ఇక్కడ సేమ్ మన బాబాతే
మన లెక్క ఇంకో బ్యాచ్
షార్ట్స్ చేసుకోవడం చేసుకుంటున్నారు. ట్రైన్ రావ ఇంకా టైం పడుతుంది అని చెప్పేసి వీళ్ళు కూడా అక్కడ ప్రైమ్ జీపే తెచ్చిపెట్టినారు వాళ్ళు. జీప్ నిండా ఉన్నాయి.
ఒకటి తీసుకోవచ్చు.
ఎబ్బా, నేను ఆల్రెడీ ఒకటి తెచ్చుకున్నాను ఫ్రెండ్స్, అక్కడ ఫ్రీగా ఇస్తున్నారని చెప్పి మళ్ళీ తిను కూడా పోయిండు, ఫ్రీగా ఇస్తున్నారు కదా అని చెప్పి కొంచెం ఫోన్లో చూసుకొని నీట్గా రెడీ అయ్యి మళ్ళీ పోయినాడు వాళ్ళ దగ్గరికి. వచ్చినాడు వచ్చినాడు మనోడు. ఫ్రీ ఫ్రీగా వస్తే ఫినాయిల్ కూడా తాగే రకం. ఫ్రీగా వస్తే ఫినాయిల్ కూడా తాగుతావు.
ఫ్రీ అని కాదు, ట్రై చేసి బాగుందంటే నెక్స్ట్ రెడ్ బుల్ బదులు ఇది ట్రై చేద్దాం.
ఏం చేస్తావు? రెడ్ బుల్ నువ్వు తాగుతావా?
Energy drink, yeah energy drink.
సరే, మన ట్రైన్ అయితే వచ్చింది, పోదాం పద.
Free అని కాదు గాయ్, ఫ్రీ అని కాదు గాయ్,
ట్రైన్ అయితే వచ్చింది, పోదాం పద. అబ్బా, వాళ్ళకి అందరికీ తెలుసు ఫ్రీ అని, వీళ్ళు రెండు తెచ్చుకున్నారు పోయాన్ని.
మన ట్రైన్ వచ్చింది.
మన ట్రైన్ అయితే వచ్చింది ఫైవ్ దగ్గరికి, ప్లాట్ఫామ్ ఫైవ్.
ట్రైన్ అయితే వచ్చింది ప్లాట్ఫామ్ ఫైవ్లో, తను వెళ్తా ఉంది. ఓకే,
శివ
టికెట్ స్కాన్ చేయడం తెలియలేదా?
కాదు, స్కాన్ చేయాలి కదా ఇది.
ఆగిపోయింది.
ఇక్కడ శివ మనది
ఒకేసారి ఈ నైన్టీన్ అక్కడ చేసుకుందాం దా.
ఈ నైన్టీనా ఇక్కడ. సో ఇదే ట్రైన్ ఫ్రెండ్స్. ఇక్కడైతే టైమింగ్ london యూస్టన్, ఇదే మన ట్రైన్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటది ట్రైన్ లోపల, చాలా క్లాసీగా ఉంటది అనమాట. సో కాస్ట్ అయితే కూడా అంత క్లాసీగానే ఉంది. బట్ జస్ట్ london ఇంత దూరం, చాలా దూరం యాక్చువల్గా మాంచెస్టర్ టు london బస్లో అయితే సిక్స్ అవర్స్, కార్లో అయితే ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది. బట్ ట్రైన్లో అయితే మనకి only two and half hours అయితే పడుతుంది అనమాట. ఇదేనా మనది? పదా ఇంకా వా.
నన్ను వీడియో చేస్తున్నా, ఎవరు చూడరు.
నిన్ను నిన్నే వీడియో చేస్తున్నాను. I'm very excited for the London trip friends. ఫాస్ట్గా నడచాలి. ఈ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదే మనది. అది ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే డోర్ ఓపెన్ అయిపోతుంది అనమాట ట్రైన్స్కి. వెళ్తున్నాము. అదే ఎవరైనా అమ్మాయిని తీసారు వీడియో, ఇప్పుడు ఈయన తీస్తున్నా నేను. సో ఇక్కడ కూడా మొత్తం కనెక్టింగే కదా, మొత్తం కనెక్టింగే ఉంటుంది. అంటే ఏ టు ఎంతవరకు అయితే అంతవరకు ఇలా వెళ్ళిపోవచ్చు స్ట్రైట్గా.
F thirteen,
చూసారా ఫ్రెండ్స్ ట్రైన్ చూసారా ఎంత బాగుందో? ఇక్కడ నుంచి మంచిగా view అయితే కనిపిస్తుంది.
E nineteen, E nineteen, E nineteen
ఎక్కడ శివ మనది? ఈ నైన్టీన్. చాలా బాగుంది కదా ట్రైన్. సో మామూలుగా అయితే మా సీట్ అయితే ఇదే ఫ్రెండ్స్. ఇక్కడ ఇవి కూడా ఇస్తారనమాట పెట్టుకోవడానికి. సో ఇది కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది. ఇదైతే పెద్దది. సో ప్రజెంట్ అయితే ఎవరు రిజర్వేషన్ చేసుకోలేదు.
ఇది కూడా ఉంది.
ఎవరైనా రిజర్వేషన్ చేసుకుంటే మాత్రం ఇలా అయితే కనిపిస్తుంది అనమాట. అక్కడ డిస్ప్లే అవుతుంది కదా, రిజర్వ్డ్ అనమాట ఇది సీటు. ఇక్కడైతే ఏం డిస్ప్లే అవ్వట్లేదు. సో ఇదేమో రిజర్వేషన్ లేదు. సో మేమైతే ఇక్కడ కూర్చుందామని అనుకుంటున్నాం. సో ఇదే ట్రైన్ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అసలుకి. మనం ఇటు లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఇదేమో మనకి చూపిస్తాను లగేజ్ పెట్టుకోవడానికి అనమాట. సో బిగ్ బ్యాగ్స్ ఏమైనా వెయిట్ ఎక్కువ ఉన్నవి ఇక్కడ డ్రాప్ చేసేసేయచ్చు ఇలా.
ఎక్కడ?
సో లగేజ్ అయితే పెడుతున్నాడు శివ ఇప్పుడు. ఇక్కడ పెట్టేస్తున్నావా? ఓకే. సో ఇక్కడైతే ప్లేస్ చేసాం బ్యాగ్స్. ఇక్కడ స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి డోర్ టు డోర్ ఓపెన్ అవన్నీ ఉంటాయి, చూపిస్తాను. సో మా సీట్ అయితే ఇక్కడ జస్ట్ ఇలా ఓపెన్ చేసేసి వెళ్ళిపోవడం. ఇట్లా స్ట్రైట్గా ఎంత దూరమైనా వెళ్ళిపోవచ్చు. జస్ట్ మనం ఇలా టచ్ చేయాలి.
సో ఇది ఫ్రెండ్స్. అండ్ ఇందులో మర్చిపోయాను, క్యాంటీన్ కూడా ఉంటుంది ట్రైన్లో, చూపిస్తాను అది కూడా ఇన్ ఫ్రంట్లో ఉంటుంది అనమాట. సో ఇలా ట్రాన్స్ ట్రై సారీ trains అయితే ఉన్నాయి. ఇదంతా ట్రైన్ స్టేషన్. ట్రైన్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, చాలా కొంచెం ఇంకొక ట్వంటీ మినిట్స్ అయితే టైం ఉంది. సో మీకు ట్రైన్ అయితే చూపిద్దామని చెప్పేసి నేను వచ్చాను శివాని వదిలిపెట్టేసి. సో ఇక్కడైతే ఇది టాయిలెట్ అనమాట. టాయిలెట్ కూడా ఉంది, ఎలా ఉందో చూద్దాము. వావ్, బాగుంది. టాయిలెట్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఒక సీట్లో కూర్చొని ఉంటే రిజర్వేషన్ చేసుకున్నాం అని చెప్పి మమ్మల్ని దొబ్బేసినారు ఫ్రెండ్స్. మళ్ళీ మా సీట్లలో మేము కూర్చున్నాం వచ్చి. ఇవైతే చిన్నగా ఉన్నాయి సీట్స్. కాశీవా
అది టేబుల్ ఉంటుంది కదా,
దీనికి టేబుల్ లేదు ఇప్పుడు.
బి లెవెన్
టేబుల్ ఉన్నది చేయొచ్చు కదా, ఇదైనా కరెక్టేనా?
ఈ నైన్టీన్.
మళ్ళీ ఈ నుంచి కూడా లేపుతారు, చూసుకో. సో ఇదైతే చూపిస్తాను ఫ్రెండ్స్ ఎక్కడ ఉన్నది. ఇది సింగిల్ సీటింగ్ అనమాట. అదైతే కొంచెం టేబుల్ వచ్చి కొంచెం స్పేషియస్గా ఉంటుంది. సో ఇక్కడ ముందర ఒక సీట్ ఉంది, దీనికి కూడా సేమ్ ఇలా ఇలా అయితే ఇస్తారు టేబుల్ లాగా. ఇంకొకటి ఛార్జింగ్ అయితే పెట్టుకునేకి కింద ఉంటుంది అనమాట. అక్కడైతే టేబుల్ మీద అన్ని నీట్గా ఉంటాయి. ఇంకా ఎక్కడన్నా టేబుల్ ఖాళీ ఉందేమో చూడు, పోదాం లేకపోతే.
ఈరోజు డేట్ టెన్తే కదా, టెన్
చూడండి, ట్రైన్ మూవ్ అయింది ఫ్రెండ్స్. ఇంకో టూ అవర్స్లో మనం london చేరిపోతాం. చాలా బ్యూటిఫుల్ లొకేషన్స్ అయితే ఉంటాయి ట్రైన్లో వెళ్ళేటప్పుడు. అక్కడక్కడ నేను క్యాప్చర్ చేసి చూపిస్తాను. ఇక్కడ ఏదో ఫ్యాక్టరీ ఉంది శివ, ఫ్యాక్టరీ కదా అది.
ఇది ఎల్లో.
వావ్, చూడు ఎంత బాగుంది కదా view. What a lovely. We reach London friends. London railway station, train station ఇది. వెళ్తున్నాం ఇప్పుడు బయటికి వెళ్ళేసి. ఈ లగేజ్ మొత్తం చాలా హెడేక్గా ఉంది. రండి వెళ్దాం, ఇంకా బయటకు వెళ్దాము. అక్కడైతే మెన్షన్ చేసినారు Shiva, taxis, buses, underground, way out. Way out అంటే రైట్ సైడ్ వెళ్ళాలి.
సో పైనకి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. వే అవుట్ చూపించాను కదా ఇందాక ట్రైన్ స్టేషన్ నుంచి పైనకి అయితే వచ్చేసాను. సో పైన london లో ట్రైన్ స్టేషన్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. సో లోపలైతే అంత ఇలా ఉంది అనమాట. పైనకేమో పైన అంతా చిన్న రెస్టారెంట్స్ అండ్ ఇక్కడ ఉన్న స్టాఫ్ కోసం అనమాట. అది రైల్వే స్టేషన్లో ఉన్న స్టాఫ్ కోసం పైన రూమ్స్ అనేవి ఉంటాయి. ఇక్కడ అంతా సిట్టింగ్ ఏరియా. సో అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడంతా వెయిట్ చేయొచ్చు అనమాట నెక్స్ట్ ట్రైన్ వచ్చేంత వరకు. చాలా పెద్దది ఇది. చూసారా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇటు సైడ్ నుంచి వచ్చామన్నమాట. ఇవంతా ఫుడ్ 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 తినడానికి. ఇటు ఏమో నెక్స్ట్ ఏదైనా trains ఇక్కడ నుంచి వెళ్ళాలి అనుకుంటే కింద డిస్ప్లే అవుతుంటే ప్లాట్ఫామ్ నెంబర్స్ అయితే ఇక్కడ ఉన్నాయి కదా, కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. కిందకి వెళ్ళి మళ్ళీ చేంజ్ అవ్వాలి స్టేషన్, వేరే స్టేషన్కి london నుంచి. ఇంకా ఈ ఎండ్ నుంచి ఆ ఎండ్ వరకు మొత్తం ఫుడ్ అన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న దాంట్లో ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్ప్లే చేస్తుంటారు. అండ్ అక్కడ లాస్ట్లో ఉన్న స్క్రీన్లో ఏమో numbers and timings of the trains, different trains mention చేసి ఉంటారు. సో అండ్ అక్కడ చూసారా ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు. యాక్చువల్లీ ఇప్పుడు వీకెండ్ అనమాట. సో ఇంకా వీకెండ్ అంటే ట్రిప్స్లకి తిరుగుతారు బాగా. ఇప్పుడు అది కాక సమ్మర్ స్టార్టింగ్ స్టార్ట్ అవబోతుంది, చాలా ట్రిప్స్ అయితే వేస్తారనమాట అందరూ. అక్కడ కనిపిస్తున్నది మొత్తం సిట్టింగ్ ఏరియా. అక్కడ అంతా చైర్స్ ఉన్నాయి కదా, అక్కడ మనం వెయిట్ చేయొచ్చు. చాలా నీట్గా ఉంటుంది అయితే. These many people are traveling just for trips. As of my knowledge వీళ్ళందరూ ట్రిప్కే ఇప్పుడు వెళ్తున్నారు. సో శివ అయితే ఇక్కడ వదిలిపెట్టి ఇక్కడే నిలబడు, ఇంకెక్కడికి వెళ్ళకు, నేను వెళ్ళి లగేజ్ ఎక్కడ పెట్టాలో చూసి వస్తాను అని వెళ్ళాడు. యాక్చువల్గా మాకు లగేజ్ చాలా ప్రాబ్లం అయిపోయింది, ప్రతి చోట క్యారీ చేయలేం కదా పట్టుకొని. సో అది ఎక్కడున్నా ఒక చోట మేము కాన్స్టాంట్గా పెట్టగలిగితే ఇన్ కేస్ ఫ్రీగా తిరగవచ్చు అని చెప్పి పాపం సర్చ్ చేయడానికి అయితే వెళ్ళాడు. చాలాసేపు అయింది ఫ్రెండ్స్, ఇంకా రాలేదు. నేను ఇక్కడ కాకుండా వేరే చోట నిలబడితే మళ్ళీ ఆబ్వియస్గా ఖచ్చితంగా నన్ను తిడతాడు, because I'm new to this place కదా, ఎక్కడికి వెళ్ళొద్దు, ఈయనే కదలకుండా ఇక్కడే నిలబడు అని చెప్పేసి వెళ్ళాడు. వచ్చినాడు ఫ్రెండ్స్, శివ వచ్చినాడు.
ఏం తెచ్చినావు?
Any bus one day pass for London.
Oh bus pass కోసం వెళ్ళావు కదా, నేను లగేజ్ చూడడానికి కోసం పోయినావు అని చెప్పినా మర్చిపోయి.
ఇంకా నీది.
This pass అంటే ఈరోజు అంతా మనము బస్సా bus tram pass.
Any bus
So we can travel twenty four hours right? ఎంత ఇది?
six pounds.
Six pounds పెట్టి తీసుకున్నాం ఫ్రెండ్స్ london london లో. సో ట్వంటీ ఫోర్ అవర్స్ మేము ఫ్రీగా ఇంకా బస్లో ఏ బస్ అయినా ఎక్కి దిగొచ్చు. So we got our pass. Next ఏంటి, వెళ్ళడమేనా ఇంకా?
Would like some coffee?
No no last time actually we had tried for mate mate
Coffee.
mate coffee కాదు, latte latte latte
Latte. Mocha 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 latte.
matcha latte matcha latte I don't know even the exact name. అది ట్రై చేద్దామని తీసుకుని పోయాడు, ట్రై చేసాము. అదైతే
Like Zandu Balm in coffee. Zandu Balm in coffee.
Zandu balm in coffee అసలు the worst taste, ఇంకా I had never had అనమాట, అంత వర్స్ట్గా ఉంది. ఒక సిప్పు కూడా తాగలేకుండా పాడేసాము. అందుకే కొత్తవి ట్రై చేయకూడదు శివ. మళ్ళీ కాఫీ అడుగుతున్నాడు ఇప్పుడు.
అందుకే ఇక్కడ టీ ఉంది కదా, tea stall.
ఇంకా ఇంకేం ఏం వద్దులే ఇంకా మనకి. మనం వెళ్ళి సీదా ఇప్పుడు స్ట్రైట్ గా వెళ్ళిపోయి మనము london eye దగ్గరికి వెళ్ళి లగేజ్ ఎక్కడైనా చూసేసి లగేజ్ డ్రాప్ చేసేసి మనం తిరిగేద్దాం, సరేనా? చలో guys, yeah First మనం వెళ్ళేది ఇప్పుడు London Eye plus river cruise attractions అన్నమాట.
London London bye.
చూద్దాం రండి. Euston railway station outside view.